పూడిపల్లి అండి. మనకి ఈ పూడిపల్లి అనేది దేవీపట్నం మండలంలో అయితే ఉంటుంది. polavaram project వల్ల ఈ గ్రామం అనేది మునిగిపోతుందనే ఉద్దేశంతో ఈ గ్రామాన్ని ప్రభుత్వం అనేది ఖాళీ చేయించేసింది. ఇప్పుడు జనాలు అయితే ఈ గ్రామంలో ఎవరూ లేరు. అయితే ఇప్పుడు ఈ గ్రామం ఎలా ఉందో అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్టార్టింగ్ మనము ఒక ప్రాథమిక పాఠశాల దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, పూడిపల్లి, దేవీపట్నం మండలం. ఇప్పుడు ఈ పాఠశాల లోపలికి అయితే వెళ్దాం. polavaram project వల్ల ఈ గ్రామాన్ని అయితే గవర్నమెంట్ అయితే ఖాళీ చేయించేసింది. ఇక్కడైతే ప్రజలు ఎవరూ నివసించట్లేదు. మనకి అటువైపు అయితే గోదావరి అయితే ఉంటుంది. మనకు కనిపించేదంతా అది అంతా గోదావరి వాటర్ అండి. మనకి polavaram project ఆ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చూడండి ఎలా ఉందో వ్యూ. బయటకైతే వెళ్దాం. ఇప్పుడు బయటకు అయితే రావడం జరిగింది. అలానే ఈ హౌసెస్ చూడండి, మొత్తం అన్నీ కూడా అంతా ఖాళీ చేస్తారు. మొత్తం కూలిపోయే స్టేజ్కి అయితే వచ్చేసాయి. ఖాళీ చేసి చాలా సంవత్సరాలు ఏదో అవుతుంది ఈ విలేజ్ని. చాలా పెద్ద ఊరండి ఇది. గోదావరి ఒడ్డున అందమైన ఊరు ఇది. ఒకప్పుడు మంచి పర్యాటక కేంద్రంగా ఉండేది. ఇప్పుడైతే మొత్తం నిర్మానుష్యంగా అయితే మారిపోయింది. చూడండి, మనకు ఆ బ్యాక్ సైడ్ అనేది గోదావరి నది అయితే ఉంది. ఆల్రెడీ ఈ ఊరు దగ్గరలోకి అయితే వచ్చింది ఆ వాటరు. మనమైతే అక్కడ వరకు అయితే వెళ్దాం ఒకసారి. చూసారు కదా ఈ మన స్కూల్ని. ఇప్పుడు మనం ఈ రోడ్డు గుండా వీధిలోకి అయితే వెళ్దాం. ఇది కూడా ఒక గవర్నమెంట్ ఆఫీసేనండి. ఈ ఆఫీస్ అయితే ఎలా ఉంది. మేబీ ఇది చర్చ్ అయ్యి ఉండొచ్చు, చర్చి మోడల్లో కట్టారు. ఈ పూడిపల్లి విలేజ్లోన మన ఎన్నో తెలుగు సినిమాలు అయితే తీశారు. ఎంతో హిస్టరీ అయితే ఉంది ఈ పూడిపల్లి విలేజ్కి. ఎక్కువగా తెలుగు సినిమాలు అనేవి గోదావరి ఒడ్డున తీశారు కదా, అందులో ఈ పూడిపల్లిలోనే ఎక్కువ తీశారంట ఆ సినిమాలు. అలాంటి పూడిపల్లి ఇప్పుడు ఇంత నిర్మానుష్యంగా అయితే మారింది. ఈ ఊర్లో అట్రాక్టివ్గా ఈ ఇల్లు అయితే బాగా అట్రాక్టివ్గా అనిపించిందండి. ఈ హౌస్ దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. వావ్, అచ్చమైన గోదావరి స్టైల్లో కట్టారు ఈ ఇల్లుని. ఎంత మంచి ఇల్లు అసలు. ఇలాంటి హౌసెస్ని వదిలి వెళ్ళిపోవాలంటే ఎవరికైనా బాధగానే అనిపిస్తుంది.
ఏం లేదు అసలు. ఇక్కడ ఏవో బాక్సులు అయితే ఉన్నాయండి. అలానే హౌస్ అయితే ఇలా ఉందండి. లోపల మొత్తం శిథిలావస్థకి అయితే మొత్తం చేరుకుంది. ఎందుకనేది గవర్నమెంట్ ఈ ఊరిని ఖాళీ చేయించింది అనేది ఈ మొక్కలు అర్థమైపోద్ది. గోదావరి వాటర్ అనేది అక్కడెక్కడో ఉండాల్సిన వాటర్ అనేది ఆల్మోస్ట్ ఊర్లోకి అయితే వచ్చేసింది. ఇంట్లో అయితే మనుషులు ఉన్నారు, ఏదో అలికిడి అయితే వినిపిస్తుంది. ఇదిగోండి, ఈ హౌసెస్ను కూడా ఈ వాటర్ అనేది ముంచేసింది. ఇంట్లో ఎవరో నివసిస్తున్నారండి. ఓ అక్కడ ఉన్నారు. ఈ ఇంట్లో అయితే ఎవరు లేరు, అక్కడైతే ఉన్నారు. అక్కడికైతే వెళ్దాం ఒకసారి. ఈ టెంపుల్లోన మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే నాకైతే కనిపించింది. సీతారాముడు, లక్ష్మణుడు, అలానే ఆంజనేయ స్వామి, మా చాలామంది విగ్రహాలు అయితే ఈ గుడిలో అయితే ఉన్నాయి. గుడి లోపల వ్యూ అయితే ఎలా ఉందండి. ఆ ఏరియాలో గండిపోచమ్మ టెంపుల్, నెక్స్ట్ పాపికొండలు వెళ్ళడానికి బోటింగ్ పాయింట్ కూడా అక్కడే ఉంది. చూస్తున్నారు కదా, క్లారిటీ చూపిస్తాను చూడండి. మీకు అక్కడ చాలా పడవలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పాపికొండలకి అయితే వెళ్తాయండి. అక్కడ ఒక గుడిలా కనిపిస్తుంది కదా, అది గండిపోచమ్మ టెంపుల్ అండి. చాలా ఫేమస్. మనకి కనిపించేదంతా గోదావరి. అక్కడ ఆ polavaram project అనేది అక్కడే కడుతున్నారు. చూడండి మొత్తం ఎలా ఉందో వ్యూ. ఈ ఊరు పూడిపల్లి అండి.
పూడిపల్లి.
ఎప్పుడు ఖాళీ చేస్తారండి?
2-3 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే. ఇప్పుడు ప్రజలు ఎక్కడ ఉంటున్నారు వీళ్ళందరూ?
అక్కడ గోకవరం దగ్గరలో ఇచ్చారండి.
Okay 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 okay
ఇలాగ పేట కానీ అన్ని కొత్త ఊర్లన్నీ ఇటు నుంచి పంపిణీయేనండి.
ఓకేనండి. మనకి అదంతా కూడా గోదావరి మొత్తం వ్యూ ఎలా ఉంది చూడండి. ఈ ఊరిని ఖాళీ చేసి 2-3 ఇయర్స్ అయితే అవుతుందంట. ఇక్కడ ఉన్న లోకల్స్ని అయితే అడిగాను, వాళ్ళైతే ఫిషరింగ్ చేయడానికి ఇక్కడ ఉండిపోయారంట. అలానే వీళ్ళకి దగ్గరలో ఒక 30 కిలోమీటర్ల దూరంలో గోకవరం అనే విలేజ్ అయితే ఉంది. ఆ ప్రాంతంలో వీళ్ళకి పక్కా ఇల్లు అని ఇచ్చారని చెప్తున్నారు. ఎంతో కష్టంగా ఊరి మధ్యలోకి అయితే రావడం జరిగింది. ఊరి మధ్యలోకి రావడం కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పిచ్చి మొక్కలు ఇవన్నీ అయితే మొత్తం మొలిసిపోయండి. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అవుతుంది కదా, ఇంకా ఎవరు జనాలు జనసందోహం లేనప్పటికీ అందువల్ల ఇక్కడ మొక్కలనేవి విపరీతంగా పెరిగిపోయి వారిని ఎవరో కానీ డబుల్ స్టేర్ బిల్డింగ్ అండి. డబుల్ స్టేర్ బిల్డింగు ఎదురుగా గోదావరి వ్యూ మంచిగా కనబడుతుంది. అలాంటిది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇది మండల ఇదో స్కూల్. ఇది గవర్నమెంట్ చిన్నపిల్లల పూడిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పూడిపల్లి.
వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది మొత్తం A to Z. మనకి ఈ polavaram project వల్ల ఒక ఈ ప్రాంతంలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం గోదావరి పరివాహక ప్రాంతాల్లో మొత్తం 200 పైన గ్రామాలు అనేవి ముంపుకు గురయ్యే ప్రాంతాలుగా ప్రకటించడం జరిగింది. వీళ్ళందరినీ ఖాళీ చేయిస్తారు. వీళ్ళని వేరే ప్రదేశంలో ఎక్కడైతే సేఫ్ జోన్లో ఉంటారో వాళ్ళకి ఆ ప్రదేశంలో పక్కా ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా polavaram project వల్ల ఎంత మంచి ఊర్లను అనేది కోల్పోవడం చాలా బాధగానే ఉంటుంది ఎవరికైనా సరే. ఎందుకంటే అయిన ఊరిని వదిలి వెళ్ళాలంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది, తప్పదు మరి. ప్రాజెక్ట్ వస్తే చాలా మన ఆంధ్ర, ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమకు కూడా వాటర్ అనేవి అందుతాయి అనే ఉద్దేశంతో ఈ polavaram project అనేది కడుతున్నారు. అంతా కూడా ఇదంతా polavaram project ఏరియాని. చాలా విలేజ్ అయితే మంచి గోదావరి లొకేషన్లో అయితే చాలా బాగుంది. కానీ ఖాళీ చేయడమే కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఏం చేయలేం. అక్కడ షిప్ అయితే వెళ్తుంది చూస్తున్నారు కదా. ఆ షిప్ అనేది పాపికొండలు ఉంటాయి కదా, ఆ పాపికొండలు అనేవి చూపిస్తారు ఆ షిప్ ద్వారా. వాళ్ళు పాపికొండలు చూసి వస్తున్నారు చూడండి. చూస్తుంటే అసలు మాటలు రావట్లేదండి, అలా ఉంది. ఇలాంటి ఇల్లు ఎలా అయిపోయాయి పాపం. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహంలో ఉంది. ఆయన విగ్రహమే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈయన. నేను బాగా గమనించాను, ఈ మన ఈ ఏరియాలో మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. ఆయన మీద చాలా అభిమానం ఉన్నట్లుంది ఈ ప్రాంతవాసులకి. ఆ ఫిషర్మ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఈ గ్రామానికి చెందిన వాళ్ళేనంట. వాళ్ళకి కూడా వేరే ప్రాంతాల్లో ఇల్లు ఇచ్చారంట. వాళ్ళకి అక్కడ నుండి వేట సాగించడం కష్టంగా ఉంది, అందుకోసమే వాళ్ళు ఇక్కడ ఉండి ఇక్కడ చేపల వేట అయితే సాగిస్తున్నారు. వాళ్ళని అయితే అడిగాను, ఇంకా ఈ ప్రాంతంలోనే ఉంటున్నారు వాళ్ళు. ఇదంతా గోదావరి, అవన్నీ కూడా పాపికొండలు. పాపికొండల వ్యూ చూడండి ఎలా ఉన్నాయో. ఈ డబుల్ స్టేర్ ఉంది కదా, ఇంటి లోపలికి అయితే ఒకసారి అదే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
ఇల్లు ఇంటి లోపల ఇలా ఉందండి మొత్తం. ఇదో గది చూడండి. గోదావరి నది వాటర్ అనేది లోపలికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది వెనక్కి. అందువల్ల ఈ మట్టి పొలుసులు ఉన్నాయి చూడండి. అంటే ఆల్రెడీ వాటర్ ప్రవాహం అనేది ఈ ఇంట్లోకి వచ్చింది, వచ్చి మన మళ్ళీ వెనక్కి వెళ్ళింది. బాగా వరదలు వచ్చినప్పుడు అయితే ఈ ఊరు మునిగిపోద్ది పూర్తిగా. ఇంట్లో అంతే చూడండి, మొత్తం మనకి వరద వచ్చినప్పుడు బురద ఎలా ఉంటుందో ఆ బురద అంతా ఇంట్లోకి అయితే వచ్చింది. మనకి గండిపోచమ్మ టెంపుల్ అయితే ఈ గోదావరి నది ఒడ్డున అయితే ఉంటుంది. మనకి కనిపిస్తుంది కదా, అదేనండి గండిపోచమ్మ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు కనిపించేదంతా గోదావరి. ఈ గోదావరి నది ఒడ్డున కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయండి. పాపికొండలు టూర్కి అయితే వెళ్తారు కదా, వాళ్ళకి ఏమైనా వస్తువులు, ఏమైనా నిత్యావసర వస్తువులు ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు వచ్చి అక్కడ అయితే అమ్ముతారు. అలానే పాపికొండల టూర్కి వెళ్ళే లాంచెస్ ఇవేని, ఇవ్వండి. మనకు పొద్దున్నే ఇవైతే బయలుదేరతాయి పాపికొండల టూర్కి. ఇందాక మనము ఆ విలేజ్కే వెళ్ళామండి, పూడిపల్లి అనే విలేజ్, గోదావరిలో మునిగిపోతున్న విలేజ్ అది.